శ్రీ కపిలేశ్వర స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి 19 నుండి 28 వరకు జరగనున్న నేపథ్యంలో బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను ttd జేఈఓ వీరబ్రహ్మం బుధవారం పరిశీలించారు. ఈ సందర్భంగా జేఈఓ మాట్లాడుతూ స్వామివారి బ్రహ్మోత్సవాలకు ముందు ఫిబ్రవరి 15న కోయిలాల్వార్ తిరుమంజనం జరగనుందని, అందుకు తగ్గట్టు ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. అనంతరం ఫిబ్రవరి 19 నుండి 28 వరకు శ్రీ కపిలేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు, ఫిబ్రవరి 26న మహాశివరాత్రి జరగనున్న సందర్భంలో ఆలయంలో పుష్కరిణిని పరిశుభ్రంగా ఉంచాలని, ఆకర్షణీయంగా పెయింటింగ్, రంగోలీలు, స్వామివారి వాహనాల మరమ్మతులు, పెయింటింగ్, విద్యుత్ కాంతులు, ఫ్లెక్సీలు, పటిష్టంగా క్యూలైన్లు, tirupati నగరంలోని ప్రధాన కూడలిలో ఆర్చీలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు. బ్రహ్మోత్సవాలకు వచ్చే భక్తులకు వేసవి నేపథ్యంలో చలువ పందిళ్లు, తాగునీరు, అన్న ప్రసాదాలు అందించేందుకు వీలుగా సకాలంలో ఏర్పాట్లు చేయాలని కోరారు. అంతకుముందు పుష్కరిణి క్లీనింగ్ను, క్యూలైన్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో ttd అర్చకులు, deputy O Devendrababu, AO Subbaraju, superintendent Chandrasekhar, DE Mallaiah, senior assistant Damu, temple inspector Ravikumar తదితరులు పాల్గొన్నారు.